జీవీఎంసి ఎనభై ఆరవ పాటు రాసాలమ్మ కాలనీలో వార్డు అధ్యక్షుడు నల్లూరి సూర్యనారాయణ ఆధ్వర్యంలో సుపరిపాలడలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు ఇంటింటికి వెళ్లి ఏడాది పాలనలో చేపట్టిన అభివృద్ది సంక్షేమ కార్యక్రమాల కరపత్రాలను అందజేసి సమస్యలు అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా పల్ల మాట్లాడుతూ రాష్ట్రం బాగుపడాలంటే అది చంద్రబాబు వలనే సాధ్యమని గ్రహించిన ప్రజానికం తమ ఓటు ద్వారా నిరంకుశ పాలనకు చరమగీతం పాడి సుపరిపాలడను స్వాగతించారని అన్నారు ఎన్నికల సమయంలో తాము ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి ఉన్నామని చెప్పారు గత ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలు నరకం చవిచూశారని ఆరోపించారు ఆర్థికంగా దెబ్బతిన్న రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ లు ఎంతగానో శ్రమిస్తున్నారని చెప్పారు ఇదే సందర్భంలో స్థానికులు పలు అంశాలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు ఇళ్ల పట్టాల అంశంపై కలెక్టర్తో మాట్లాడతానని చెప్పారు మూత్రపిండాల వ్యాధితో బాధపడుతున్న తమ కుమారుణ్ణి ఆదుకోవాలని కోరగా స్పందించిన పల్లా అందుకుగాను పది లక్షల రూపాయలను మంజూరు చేయడానికి కృషి చేస్తానని తెలిపారు ఎటువంటి సమస్య ఉన్నా నల్లూరికి తెలియజేయాలని సూచించారు కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర నాయకుడు నజీర్ పరిశీలకుడు చౌదరి నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ పప్పు రాజారావు ప్రసాద్ వేగుంట శ్రీనివాస్ జగదీష్ రమేష్ నాగార్జున వెంకటేష్ సుబ్బయ్య గణపతి బుజ్జమ్మ పావని తదితరులు పాల్గొన్నారు పల్లా శ్రీనివాసరావు గారి రాష్ట్ర అధ్యక్షులు వారు అలాగే స్థానిక శాసనసభ్యులు అలాగే రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో గెలిచిన మా నాయకులు మా అన్న పల్లా శ్రీనివాసరావు గారి నాయకత్వంలో ఎనభై ఆరు వార్డులో మన సూర్యనాయ గారు ఇక్కడ ఒక గాజువాగ కోఆర్డినేటర్ గా ఉన్న మా సోదరులు ప్రసాద్ శ్రీనివాస్ గారు అలాగే అబ్జుల్ చౌదరి గారు అలాగే టీడీపీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారం అస్సలమలేకు ఇవాళ సుపరిపాలనలో తొడి అడుగు అంటే ఏదన్నా చేసిన వాళ్ళు చెప్పుకోగలుగుతారు ఏదన్నా మేము చేసామంటే ఈ సంవత్సరంలో గడిచిన ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ఎలా భ్రష్టు పట్టించిందో ఆర్థికంగా ఎలా సర్వనాశనం చేసిందో ఎవరైనా సరే పరిపాలన వచ్చిన తర్వాత దాన్ని సరిదిద్దాలంటే చాలా కష్టం అలాంటిది సరిదిద్ది దీన్ని గాడిలో పెట్టి ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు ఇస్తూ కేవలం పెన్షన్లే సంవత్సరానికి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు పెన్షన్లు ఇటువంటి చిన్న విషయం కాదండి అంటే ఒక చిన్న రాష్ట్రానికి సంబంధించి ఒక బడ్జెట్ వాళ్ళ రెవెన్యూ ముప్పై ఐదు వేలు కోట్లు ఉండదు అలాంటిది నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు చేస్తున్నాయి వాటిని వివరించడం కోసమే ఈ సంవత్సరం దాటిన తర్వాత ఈ కార్యక్రమం చేస్తున్నాం ఈ కార్యక్రమం అన్ని విధాలుగా రాష్ట్రం మొత్తం జయప్రదం జరుగుతుంది అలాగే అన్న నాయకత్వంలో ఇక్కడ గాజువాగా కూడా జయప్రదం చేస్తాం రాబోయే రోజుల్లో అన్నకి ఇక్కడ నుంచి మరోసారి లక్ష పైన మెజార్టీ ఈ ప్రజలు ఇద్దాం అలాగే విశాఖ ప్రజలు కోరుకుంటున్నారని తెలియజేస్తున్నాం ఈ కార్యక్రమానికి సుపరిపాలనలో తొలి కార్యక్రమాన్ని ఇచ్చేసిన మా ఎమ్మెల్యే అందరు ఆరాధ్య దేవ పల్లా శ్రీనివాసరావు గారికి అలాగే స్టేట్ నాయకులు నజీర్ గారికి ఈ కార్యక్రమం మరి ఈ రోజు మా వార్డులో శనివారం పూట ఈ రోజు ఐదో తారీఖు పెట్టుకున్నాం సారు హాజరయ్యారు సార్కి ఈ వార్డు మీద పూర్తి నమ్మకం ఉంది కార్యకర్తలన్నా బూత్ కన్వీనర్లన్నా నాయక్ యూనిట్ ఇన్ఛార్జీలన్నా ఒక నాయకత్వం ఏ పని చెబితే ఆ పని ఈ వార్డు సంగతి ఈ వార్డులో ఉన్న కార్యకర్తలు నాయకులకి ఒక్కసారి చెప్పి వదిలేస్తే నూటికి నూరు శాతం అమలు చేస్తారనేది ప్రస్తుతం ఆ వార్డు ఎప్పుడు ఉంటది మన గత ఎన్నికల్లో మెజార్టీ కానీ ఇదేం కర్మ రాష్ట్రానికి కానీ భవిష్యత్తు గ్యారెంటీ కానీ అన్నా క్యాంటీన్లు కానీ అధికారం లేనప్పుడు కూడా ఎవరు ఇక్కడ పనిచేశాం ఎవరు మనస్ఫూర్తిగా జనం దగ్గరికి వెళ్ళి పనిచేశారనేది అనేది గ్రౌండ్ రిపోర్ట్ అంతా సారి ఉంది రాష్ట్ర నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ బాబు గారు మాకు పల్లా శ్రీనివాసరావు గారు ఎనీ టైం ఏ ఆదేశాలు ఇచ్చినా ఈ ఇరవై మూడు బూతుల్లో దీని కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఇరవై పదిహేను నుంచి ఇరవై రోజుల్లో పూర్తి చేసి మా మీద ఉన్న నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా పనిచేసి భవిష్యత్తులో రెండు వేల ఇరవై తొమ్మిది టార్గెట్ మాకు మాకు స్థానిక ఎన్నికలు కూడా కాదు కార్పొరేషన్ ఎలక్షన్లు కాదు మాకు సీట్లు ముఖ్యం కాదు మాకు రెండు వేల ఇరవై తొమ్మిది నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా లోకేష్ గారు ఈ కూటం మళ్ళా గెలిస్తేనే మేము కష్టపడి పనిచేసినట్టు భావిస్తాం కాబట్టి మేము అందరం కలిసికట్టుగా ఈ వార్డు నాయకులందరూ సమిష్టి నిర్ణయంతో చక్కగా పనిచేస్తున్నాం ఇదే విధానంగా ముందుకెళ్లి ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేస్తామని మాటిస్తున్నాం నమస్కారం ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగుని ఫోర్ పాయింట్ వన్ అని కార్యక్రమాన్ని మరి మొన్న రెండో తారీఖు నుంచి ఇంటింటికి వెళ్ళి గడిచిన సంవత్సరం కాలంలో కూటమి ప్రభుత్వం ముఖ్యంగా ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి సంక్షేమ కార్యక్రమం కావచ్చు అభివృద్ధి కార్యక్రమం కావచ్చు ఇవన్నీ ప్రజలకు తెలియజేయాలి కనీసంగా రోజుకి ప్రతి బూత్లోని ఒక ముప్పై నుంచి యాభై ఇల్లులు కవర్ చేయాలని వారి ఆదేశాలు ఇవ్వడం ఆ ఆదేశాల మేరకు ఈరోజు మా అందరూ కూడా యాక్టివ్గా ఇంటి గడప గడపకి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి మేము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని వాళ్ళకి తెలియజేస్తున్నాం అలాగే వారి దగ్గర నుంచి కూడా మేము ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాం కేవలం మా వాదన ఒకటే కాదు లేకపోతే మేము చేసినటువంటి అభివృద్ధి పనులు ఒకటి తెలియజేయడంతో పాటు వారు ఏ విధంగా భావిస్తున్నారు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు ఏం చేస్తే బాగుంటుందని కూడా వారి దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాం సో దాని దా దానివల్ల మనం ఇంకా భవిష్యత్తులో మంచి నిర్ణయాలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆలోచన ఈ కార్యక్రమం ఈ నెలలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరూ కూడా చేస్తున్నాం అలాగే ఎన్డీఏ పార్ట్నర్స్ నెల జనసేన ఆ పది నెల బీజేపీ కూడా చేయబోతుంది దానివల్ల ప్రతి ఇంటికి మూడు సార్లు వెళ్ళేటట్టుగా ఉంటుందని చెప్పి భావించి ఎన్డీఏ పార్టీ సందర్భంగా నిర్ణయించుకున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అండి నమస్కారం